హలో ఆల్, నేను మీ Pratyusha and welcome back to my channel PrathyuMani Vlogs. And మా చిన్నోడిది అయితే సెకండ్ మంత్ వచ్చేస్తుందన్నమాట. సెకండ్ మంత్ అయిపోయి థర్డ్ మంత్కి ఎంటర్ అవ్వబోతున్నాడు. సో అందుకని చెప్పేసి కామన్గా ఎవ్రీ మంత్ ఉండే ఫోటోషూట్ ఉంటుంది కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం చేసే ఒక ఫోటోషూట్, దానికోసం అని చెప్పేసి ఇది అంతా సెటప్ అనమాట. అండ్ హార్ట్ షేప్ వచ్చి ఇట్లా హార్ట్ బీట్ లాగా వచ్చి పక్కకు వాడిని పడుకోబెట్టినాము. అయితే ఇది మా చెల్లి అనమాట, భార్గవి, మా పిన్ని కూతురు. సో ఇదేంటంటే దానికి వీక్ ఆఫ్ అని చెప్పేసి ఇంటికి వచ్చిందనమాట. సో నేను దానికి ఏం చెప్పినా అంటే, నువ్వు ఉన్నావు కదా కొంచెం నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది చెయ్యి అని చెప్తే, సో అదే మొత్తం చేసింది ఆల్మోస్ట్. నేను కొంచెం కొంచెం అక్కడక్కడ హెల్ప్ చేసిన అంతే, మోస్ట్లీ అదే చేసింది. మీకు ఇక్కడ చెయ్యి అడ్డం వస్తుంది కదా కొంచెం కెమెరా దగ్గర, అది మా పుత్రరత్నం అనమాట, పెద్ద పుత్రరత్నం రోహన్, వాడే తీసిండు వీడియో. సర్లే ఎట్లా ఒకలాగా మమ్మల్ని వీడియో అయితే తీస్తున్నాడు కదా అని చెప్పి నేను కూడా సైలెంట్గా ఉన్నా. వాడికి కూడా ఒక వీడియో తీసిన ఫీలింగ్ అనమాట. సో అంతలోకి నేను చిన్నోడికి dress, diaper and also powder వేయడానికి ఆ బాక్స్ అవన్నీ అక్కడ రెడీ పెట్టుకున్నాను. రోహన్ గాడేమో సాక్సులు, చేతికి గ్లౌజులు అవి రెడీ పెట్టుకున్నాడు. కానీ నేను గ్లౌజెస్ అయితే వేయలేదు, సాక్సెస్ మాత్రం వేసిన వాడికి. అండ్ చిన్నోడిని డ్రెస్ వేసేసి రెడీ చేసేసి ఇట్లా పడుకోబెట్టిన. చాలా క్యూట్గా ఉన్నాడు వాడు. కొన్ని రీల్స్ కోసం అని చిన్న చిన్న వీడియోస్ అండ్ ఆల్సో కొన్ని ఫొటోస్ అట్లా తీసుకున్నాం అనమాట. నేనైతే మా భార్గవి ఫోన్లో నేను వీడియోలు తీసిన, అదేమో చైర్ పైకి ఎక్కి ఫొటోస్ తీసింది. చిన్నోడు ఏమైనా ఒకటే సైడ్కి తిప్పి పెడుతున్నాడు అనమాట ఫేస్. మా అమ్మేమో మళ్ళీ స్ట్రైట్గా అనడము, మళ్ళీ వాడు సైడ్కి పెట్టడము, సో అట్లా అయిపోయిందన్నమాట. అండ్ మొత్తం ఫొటోస్ అవన్నీ తీసిన తర్వాత రోహన్ గాడు భార్గవి ఇద్దరు కలిసి బియ్యం దాంట్లోకి వేసిండ్రు. అండ్ చిన్నోడికేమో అమ్మ ఏం చేసిందంటే డ్రెస్ ఇప్పి వేరే డ్రెస్ వేసింది, మామూలు డ్రెస్ వేసింది అనమాట. మా అమ్మ ఫోన్ పట్టుకొని రోహన్ గాడు కూడా ఫోటోలు తీస్తా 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 అని చెప్పేసి చాలాసేపు విసిగిచ్చి మా మమ్మీ ఫోన్లో తీసిండు. ఎన్ని పిచ్చి పిచ్చి ఫోటోలు, పిచ్చి పిచ్చి వీడియోలు ఉన్నాయి. పాపం మా మమ్మీ ఫోన్లో నుంచి నేను అవన్నీ డిలీట్ చేయాలి. లిటరల్లీ చాలా ఫొటోస్, చాలా వీడియోస్ తీసిండు. చెప్పిన కదా అమ్మ వాడికి ఆ డ్రెస్ ఇప్పేసి నార్మల్గా వేరే డ్రెస్ వేస్తుంది అనమాట. కంఫర్ట్ ఉండదు కదా ఆ డ్రెస్సుల్లో వాళ్ళకి. సో ఆ డ్రెస్ అంతా ఇప్పేసి నార్మల్ డ్రెస్ వేసేసింది, వాడికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది కదా. నేను రోహన్ అప్పుడైతే ఎవ్రీ మంతే కాకుండా నార్మల్ ఫోటోషూట్స్కి కూడా ఏదో ఏదో కాన్సెప్ట్స్ చాలా చేసేదాన్ని. అండ్ మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అయితే తెలుస్తుంది, PrathyuMani Vlogs. And దాంట్లో నుంచి మా అబ్బాయిది కూడా ఉంటుంది. సో మీరు అది చూస్తే తెలుస్తుంది అనమాట. నేను చాలా థీమ్స్ ఏవేవో చేసిన అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే సెకండ్ బేబీకి వచ్చేసరికి రోహన్ హడావిడి చేసి అల్లరి చేస్తూ ఉంటాడు కదా, సో వాడిని మేనేజ్ చేసుకుంటూ వాడు చెడగొడుతుంటాడు కాన్సెప్ట్స్ అన్నీ, వాటిని మేనేజ్ చేసుకుంటూ ఇవి చేయాలంటే కొంచెం అందుకే చిన్న చిన్న కాన్సెప్ట్స్ వెతుక్కుంటున్నాను అనమాట నేను.
అండ్ నేను భార్గవి బయటికి వెళ్తుండే, నేను మంచిగా లేనే వీడియో తీయకు తీయకు అని అంటుంది, బట్ స్టిల్ నేను తీసిన. అండ్ ఆ రోజు ఈవినింగ్ మా అన్నయ్య వచ్చేటప్పుడు బేల్పూరి తీసుకుని వచ్చిండనమాట. సో బేల్పూరి తిన్నాం. ఒక దగ్గర తెస్తాడు మా అన్నయ్య, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, సూపర్ యమ్మీ ఉంటుంది. అండ్ ఇంకా నేను ఒక షార్ట్ వీడియో పెట్టిన, మీరు చూడండి allam chutney ఎట్లా చేసుకోవాలి అని చెప్పేసి. మీకు చిన్నగా షార్ట్గా ఒకటి చెప్పేస్తా చూడండి. దానికి కావాల్సినవి శనగపప్పు, మినప్పప్పు, బెల్లము, చింతపండు, అల్లము అండ్ ఉప్పు, కొంచెం పసుపు, ఎండుమిర్చి, ధనియాలు లేదంటే ధనియాల పొడి. ఇవన్నీ వేయించుకొని పొడులు పట్టుకున్న తర్వాత పప్పులును ఎండుమిర్చి వేయించుకున్న తర్వాత దాని తర్వాత బెల్లము, అల్లము ఈ రెండు ఇంకా చింతపండు వేసి మళ్ళీ మిక్సీ పట్టాలన్నమాట. కొంచెం పసుపు అండ్ ఆల్సో ఉప్పు కూడా వేసుకోవాలి. అండ్ ఇదేంటంటే ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా అట్లా ముద్దలాగా పట్టుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. మనం యూజ్ ఇట్లా కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి మనం యూజ్ చేసేటప్పుడు దానిలో వాటర్ యాడ్ చేసుకొని యూజ్ చేసుకుంటే ఏంటంటే మనకి నంచుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇట్లా చేసుకోవాలి కన్సిస్టెన్సీ లూజ్గా. అప్పుడు మనకి ఏంటంటే ఇడ్లీలోకి కానీ దోశలోకి, ఉప్మాలోకి, దేనికైనా తినచ్చు, బాగుంటుంది. అండ్ ఇది నాదే అనమాట శారీ. దానికి మా మమ్మీ చేతితోటి ఫాల్ కుడుతుంది. మా మమ్మీ ఇంతకుముందు చాలా చేసేది, కానీ ఇప్పుడు అసలు ఓపిక ఉండట్లేదు. బట్ స్టిల్ అయినా నా ఫాల్ కుడతా అని చెప్పేసి కుట్టిందనమాట చేయితోనే. ఇప్పుడు ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి రోజు మొత్తం ఇదే అయిపోతుంది మా అమ్మకి అను నాకు వీళ్ళని చూసుకోవడానికి అస్సలు టైం అయితే అస్సలు ఉండట్లేదు. చిన్నోడు రోహన్ పడుకున్నప్పుడే మా మమ్మీ ఏదో ఒక పని చేస్తుంది అనమాట. ఇప్పుడు అందుకే చూపిస్తున్నా. చిన్నోడు పడుకున్నాడు సోఫాలో, రోహన్ కూడా పడుకున్నాడు. సో అందుకే ఇది చేసింది. అండ్ మా వదిన ఆలు బాత్ చేసింది. అండ్ దాంట్లో నిమ్మకాయ పిండింది. సో నాకు టేస్ట్ అయితే చాలా అంటే చాలా నచ్చింది అన్నమాట. అండ్ నేను ఇంకొక షార్ట్ వీడియో కూడా పెట్టిన, మేము సంక్రాంతికి చేసుకున్న అప్పాలు అని చెప్పేసి, సకినాలు అప్పాలు అవన్నీ. ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి అస్సలు అంటే అస్సలు కుదరదు కదా. ప్లస్ పని చేసే వాళ్ళు కూడా ఉండాలి. వదిన అమ్మ ఇద్దరే కలిసి అన్నీ చేయలేరు కదా. అందుకని చాలా తక్కువ క్వాంటిటీస్లో చేసిందనమాట ఈసారి. జస్ట్ మాకేంటంటే పూజకి నోముకోవడానికి కావాలి కాబట్టి అంతవరకే చేసింది, కొంచెం ఎక్కువ చేసింది అంతేగాని అసలు ఎక్కువ పిండి వంటలు ఈసారి అయితే అసలు చేయలేదు. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు, ఓపిక ఉండాలి అన్నీ చేయాలంటే, అందుకని చెప్పేసి తక్కువ క్వాంటిటీలో చేసిందన్నమాట.
ప్రస్తుతానికైతే ఇద్దరు పిల్లలు పడుకున్నారు. సో నేను సంక్రాంతికి వేసుకునే శారీకి బ్లౌజ్ అయితే కుట్టడానికి ఇచ్చిన అనమాట. అది తీసుకురావడానికి వెళ్తున్నా.
ఇదే నేను సంక్రాంతికి వేసుకునే శారీ. ఇది బనారస్ డోలా సిల్క్ శారీ అనమాట. ఇది ఫోటోలో చూస్తే కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది మీకు. పైన లెఫ్ట్ సైడ్లో కొంచెం పైన చూడండి, సో డార్క్ ఉంది కదా. యాక్చువల్ శారీ మొత్తం ఆ కలర్ ఉంది, కానీ మీకు ఇందులో కొంచెం లైట్ కలర్గా కనిపిస్తుంది అనమాట. ఇది ఏ కలర్ అంటే వైన్ కలర్. లెఫ్ట్ సైడ్లో మీకు డార్క్గా కనిపిస్తుంది కదా, శారీ మొత్తం ఆ కలరే ఉంది.
లిఫ్ట్లో పోతున్నాం.
లిఫ్ట్లో ఎక్కడికి వెళ్తున్నాం?
ఎక్కడ పోతున్నాం?
ఎక్కడికి వెళ్తున్నాం?
తాతయ్య తాతని.
రజిత వచ్చింది. హెయిర్ కట్కి వెళ్తున్నాం మనం.
ఏ కట్టికి ఒప్పిసేసా.
కటింగ్.
ఏం కాదమ్మా.
ఏం కాదు, పద పద. నేను అనుకున్నా నన్ను కూడా చైర్లో కూర్చోమంటాడేమో అని అనుకున్నా, ఎందుకంటే చాలా రోజులు అయింది కదా వాడిని నేను హెయిర్ కట్కి తీసుకెళ్ళి. సో అందుకని వాడు నన్ను కూడా చైర్లో కూర్చోమంటాడేమో అనుకున్నా, కానీ వాడు అట్లా ఏం అనలేదు. చైర్ పైన వాళ్ళు ఒక చిన్న స్టూల్ లాగా వేసారనమాట పిల్లల కోసం అని చెప్పేసి. దానిపైకి ఎక్కడానికి ఫస్ట్ భయపడ్డాడు, కానీ ఏం కాదు నాన్న నేను ఇక్కడే ఉన్నా, నేను ఇక్కడే ఉన్నా అంటే, అవునా అమ్మ ఇక్కడే ఉండు ఇక్కడే ఉండు, ఏం కాదు ఏం కాదు అని వాడే నాకు చెప్తున్నాడు. సో ఫైనల్గా అయితే చైర్ ఎక్కి అయితే కూర్చున్నాడు. ట్రిమ్మర్ ఆన్ చేసిన తర్వాత కొంచెం భయపడ్డాడులే, కానీ ఒకటి రెండు సార్లు ఆల్రెడీ వాడికి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మరీ ఎక్కువ ఏం భయపడలేదు. వాడు చిన్న మెడకి అది పెట్టేసరికి చిన్న బొమ్మలాగా ఉన్నాడు వాడు, మంకీలాగా. కాకపోతే అమ్మ నా చేయి పట్టుకోమ్మా, నన్ను పట్టుకోమ్మా అని మాత్రం అన్నాడు. సో అందుకే వాడు చేయి గట్టిగా పట్టుకున్నా చూడండి. ట్రిమ్ చేసేటప్పుడు అయితే భయపడ్డాడు. దాని తర్వాత సిజర్స్ తీసినప్పుడు కూడా భయపడ్డాడు, కానీ ట్రిమ్మింగ్ చేసినప్పుడే ఎక్కువ భయపడ్డాడు. ఇంట్లో చూస్తే ఇట్లా హెయిర్ అంటే అబ్బాయిలది హెయిర్ కొంచెమే కదా అని అనిపిస్తుంది, కానీ వాళ్ళు కట్ చేస్తుంటే అయితే దాంట్లో నుంచి ఎంత హెయిర్ వస్తుందో అనిపించింది నాకైతే. కట్ చేస్తుంటే ఇంత ఇంత వాల్యూమ్ ఆఫ్ హెయిర్ వచ్చింది. సో మొత్తం hair cut అయిపోయినాకనైతే భలే క్యూట్గా కనిపించిండు. నిజంగా ఎంత చేంజ్ ఉంటుంది కదా అనిపించింది. అబ్బాయిలు ఉన్న మదర్స్ కొంచెం అయితే లక్కీ అనే చెప్పచ్చు, ఎందుకంటే వాళ్ళకి ఎవ్రీ టైం మనం జుట్లేసుడు అదంతా ఏమి ఉండదు. వన్స్ ఒకసారి hair cut చేయించినాం అనుకోండి, చేతితోటి ఇట్లా ఇట్లా అన్న వాళ్ళ హెయిర్ అంతా మంచిగా సెట్ అయిపోద్ది. చూడండి మంచిగా ఉన్నాడు కదా ఇప్పుడు. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much for watching this video. Bye.